Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే బీహార్ ఎన్నికల్లో లోకేష్ ప్రచారం, లోకేష్ ప్రచారం వెనుక మోడీ సంచలన ప్లాన్ ఇదే అని చెప్పేసి మనం టైటిల్ పెట్టున్నాం. ఆ అంశం గురించే మనం ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే లోకేష్ పూర్తి స్థాయిలో బీహార్ ఎలక్షన్ క్యాంపైన్ చేయబోతా ఉన్నారు. 1 or 2 days ఇప్పటికే సండే మొత్తం ప్రచారం చేయబోతా ఉన్నారు. ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి ఎన్నికలకు ఆయన ఒక రోజు వరకే బీహార్లో పరిమితం కాబోతున్నారు. ఎన్డీఏ కూటమి తరపున ఆయన బీహార్లో క్యాంపైన్ చేస్తారు. మొన్న చూస్తే మనం ఏదైతే ఢిల్లీలో చంద్రబాబు నాయుడు కూడా లాస్ట్ డే ఒకరోజు ఆయన అక్కడ క్యాంపెయిన్ చేయడం జరిగింది కేజ్రీవాల్కి వ్యతిరేకంగా. సో కేజ్రీవాల్ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు కొన్ని ప్రచారంలో భాగంగా కొన్ని విమర్శలు కూడా చేస్తున్నారు. కొంత ఇంపాక్ట్ అయితే చూపించింది అనేది ఆ రోజు ఢిల్లీ స్థాయిలో జరిగిన చర్చ. సో ఈరోజు లోకేష్ అయితే మాత్రం సీరియస్గా బీహార్ ప్రచారంలో పాల్గొనబోతా ఉన్నారు. ఇక్కడే ఈ బీహార్ ప్రచారానికి సంబంధించి చంద్రబాబు నాయుడిని కూడా పక్కన పెట్టి మోడీ ఎందుకు లోకేష్ని ఇన్వైట్ చేశారు అనేది అయితే ఒక చర్చ. సో ఇది పర్టికులర్గా లోకేష్ మీద మోడీ ఫోకస్ పెడుతున్న తీరు కానీ ఆయనే స్వయంగా లోకేష్ని బీహార్ ఎన్నికల ప్రచారానికి పిలిపించారనేది మనకున్న సమాచారం. లోకేష్ కూడా అంతే స్పోర్టివ్గా దాన్ని తీసుకుని ఈరోజు బీహార్ ప్రచారానికి వెళ్ళబోతా ఉన్నారు. అయితే ఇక్కడ అసలు మోడీ కానీ బీజేపీ పెద్దలు కానీ ప్లాన్ ఏంటి, లోకేష్ని బీహార్ ఎన్నికల ప్రచారానికి పిలవడం వెనుక అసలు వ్యూహం ఏంటి అంటే నిజంగానే ఒక సాలిడ్ వ్యూహం ఉంది ఇక్కడ. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం బీహార్ ఎన్నికకు సంబంధించి అటు ఎన్డీఏ కూటమి ఒకవైపు, ఇటు మహాగఠబంధన్ ఒకవైపు, తేజస్వి యాదవ్ అండ్ then కాంగ్రెస్తో కలిసి ఇంకా చిన్న చితకా పార్టీలు కలిసి మహాగఠబంధన్ రూపంలో ఏర్పాటయ్యాయి. వాళ్ళ సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్. అదేవిధంగా ఇటువైపు చూసినట్టయితే ఆల్రెడీ ఎన్డీఏలో నితీష్ ఉన్నారు ఎప్పటి నుంచో. సో ఆ రూపంలో ఈరోజు బీజేపీ అండ్ నితీష్ కలిసే పోటీ చేస్తూ ఉన్నాయి. చిరాగ్ పాస్వాన్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళతోనే ఉన్నారు. ఇక అక్కడి నుంచి చూస్తే ఇక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థిని అయితే కాంగ్రెస్ ముందుగానే ప్రకటించింది, తేజస్వి యాదవ్ను ముందు పెట్టింది. బట్ బీజేపీ ప్రకటించలేదు. ఎందుకంటే బీజేపీ అక్కడ సోలోగా ఎదిగే ప్రయత్నం చేస్తుంది. ముందుగానే ఈరోజు ఎంతోమంది సెఫాలజిస్టులు కానీ సర్వేలు కానీ బీజేపీ ఇండివిజువల్గానే అక్కడ అధికారాన్ని చేపట్టే అవకాశం ఉందని అంచనాలు వస్తూ ఉన్నాయి. అలాంటి సందర్భంలో బీజేపీ హోల్డ్లో పెట్టింది ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటన చేయకుండా. కానీ అటు కాంగ్రెస్ నుంచి ఇటు తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళ నుంచి కొంత ప్రెజర్ బిల్డ్ అయింది. ఈ క్రమంలోనే ఈరోజు నితీష్నే అభ్యర్థిగా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది, అమిత్ షా లాంటి వాళ్ళు. కానీ రేపు ఎన్నికల తర్వాత కూడా ఈ అంశం తారుమారయ్యే వీలైతే పక్కాగా ఉంది. ఎందుకంటే ఈరోజు నితీష్తోని అవసరం లేకుండా బీజేపీ ఓన్గా 140 సీట్స్ దాకా గెలుచుకున్నట్లయితే ఈరోజు బీజేపీ వైపు నుంచే సీఎం అభ్యర్థి పక్కాగా ఉండే అవకాశం ఉంది. సో ఇలాంటి సందర్భంలో ఆల్మోస్ట్ నితీష్ తర్వాత దూరం జరుగుతాడా లేకపోతే నితీష్ బీజేపీతో సయోధ్యకు వస్తాడా అనేది ఇంకా టైం will decide. So అట్లాంటి ఇంకొకటి ఏంటంటే ఈరోజు బీహార్ ఎలక్షన్స్ని ఒక నిజంగానే ఒక సీరియస్ ఫైట్ లాగా భావిస్తున్నాయి పార్టీలన్నీ. అటు కాంగ్రెస్ కానీ అదేవిధంగా బీజేపీ కానీ ఒక మినీ సంగ్రామంగా. అందుకే బీహార్ మీదే అందరి ఫోకస్ కూడా, జాతీయ స్థాయిలో ఇంకా ఏ ఎలక్షన్స్ లేవు కాబట్టి జాతీయ స్థాయిలో అందరి కాన్సన్ట్రేషన్ కూడా బీహార్ మీదే ఫోకస్ అయింది. అందుకే ఈరోజు సర్వేలకు కూడా అంత డిమాండ్ పెరుగుతూ ఉన్న పరిస్థితి. ఇలాంటి సమయంలో లోకేష్ని దించుతూ ఉన్నారు ఎన్డీఏ వైపు నుంచి. అందుకు కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో లోకేష్కి గ్లోబల్ స్థాయిలో ఒక ఎక్స్పోజర్ వస్తూ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే గూగుల్కి సంబంధించి గూగుల్ ఏఐ డేటా సెంటర్ని వైజాగ్ తీసుకురావడం పట్ల దాని వెనుక లోకేష్ చేసిన కృషి ఏంటనేది ఆయనే చెప్పుకుంటూ వచ్చారు. 13 నెలలు కష్టపడ్డాను అని చెప్పేసి ఆ ఒప్పందాన్ని ఢిల్లీ వేదికగా కుదుర్చుకోవడం జరిగింది, కేంద్ర మంత్రులు అటు నేషనల్ మీడియా సమక్షంలో కూడా. సో ఇది లోకేష్కి నిజంగానే ఆ రోజు నేషనల్ మీడియా మొత్తం లోకేష్ని ఆకాశానికి ఎత్తేసింది. సో అటు మొత్తం స్థానిక మీడియా కానీ సోషల్ మీడియా కానీ టాక్ ఆఫ్ the media అయ్యారు లోకేష్ ఆల్మోస్ట్. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆ ఒప్పందం అయిపోయిన రెండో రోజే లోకేష్ ఆస్ట్రేలియా వెళ్ళారు. ఆస్ట్రేలియాలో పలు అక్కడ స్థానికంగా ఉన్న పెట్టుబడిదారులతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నారు సిఐఏ సదస్సుకు సంబంధించి. అంతకుముందు ఈ రెండు అంశాలకు ముందు చూస్తే కర్ణాటకాని కవ్విస్తూ పదే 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 ఏదైతే అక్కడ రోడ్లు కానీ, అదేవిధంగా అక్కడ రోడ్లపై ఉన్న కొంతలు కానీ, అక్కడ బేసిక్ ఎమ్యూనిటీస్ లేని తీరును కానీ ప్రశ్నిస్తూ ఆల్మోస్ట్ ఆయన 1 మంత్ వార్తలో నిలుస్తూ వచ్చారు ఈ ఇష్యూస్ కంటే ముందు. ఇక ఆస్ట్రేలియా నుంచి రావడంతోనే మొంథా తుఫాను ఏపీ మీదే కేంద్రీకృతమైన పరిస్థితుల్లో అటు నేషనల్ మీడియా కూడా దీని మీద ఫోకస్ పెట్టింది. చాలా అలర్ట్ అయ్యి ఆర్టీజీఎస్లోనే కూర్చొని లోకేష్, పవన్ కళ్యాణ్ ఇద్దరు సమన్వయం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో వాళ్ళు పనిచేసిన తీరు national media minute to minute, minute to minute దాన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది. ఇక ఇది మర్చిపోకముందే ఈరోజు చూసినట్లయితే ఆయన మహిళా వరల్డ్ కప్కి అటెండ్ అయ్యారు తన ఫ్యామిలీతో. అది యాదృచ్ఛికంగా ఫస్ట్ టైం మహిళలకే వరల్డ్ కప్ కొట్టిన పరిస్థితి అయితే ఉంది ఆ జట్టు. సో దీంతో లోకేష్ అక్కడ మహిళా టీంతో కూడా ఇంటరాక్షన్ అయ్యారు. ఆయన కొంత ఇంటరాక్షన్ సెషన్ లాగా జరిగింది. ఇది కూడా బాగా ఫోకస్ అయింది నేషనల్ మీడియాలో. అంతకంటే ముందే దాన్ని ఇనిషియేట్ చేసే విధంగా లోకేష్ వైజాగ్లో స్టేడియంకి స్టాండ్స్కి వాళ్ళ పేర్లు పెడతాం కానీ, మిథాలీ రాజ్ పేరు కానీ, రవి కల్పన పేర్లు పెడతాం కూడా ఆయనకు ఒక ఎసెట్ అయింది. సో ఇవన్నీ కూడా ఫోకస్ అవుతూ వచ్చాయి. ఆ అంతర్జాతీయ వేదిక మీద నుంచి స్మృతి మందాన లోకేష్ మీద చాలా సీరియస్గా పొగడ్తలు కురిపించింది ఆవిడ, ఆ స్టాండ్స్కి పేరు అమ్మాయిల పేరు పెడతాం పట్ల. సో ఇవన్నీ కూడా ఆయన్ని ఒక నేషనల్ యూత్ లీడర్గా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాయి, ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నాయి. ఇదే సమయంలో శివసేన ఈరోజు మహారాష్ట్రలో అధికారంలో లేకపోవడం వల్ల కావచ్చు, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు కొంచెం రేస్లో వెనకబడటం వల్ల కావచ్చు, యూత్ లీడర్స్గా పేరున్న వాళ్ళు ఈరోజు లోకేష్ అధికారంలో ఉండటం కూడా ఆయనకు ప్లస్ అయింది. అది ఎక్స్పోజ్ అవుతూ ఉంది. దట్టు ఎన్డీఏలో ఉన్న కారణంగా టీడీపీ ఈరోజు ఎక్స్పోజ్ అవుతూ ఉన్నారు లోకేష్. మోడీ కూడా పూర్తి స్థాయిలో ఆయనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే ఈరోజు లోకేష్ని స్వయంగా మోడీనే ఇన్వైట్ చేశారన్న చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ గూగుల్ డేటా సెంటరు ఏపీకి రావడం పట్ల అంతే చర్చ జరిగింది. ఈరోజు లోకేష్ బీహార్లో కూడా ఎన్డీఏ సహకారంతోనే, మోడీ సహకారంతోనే గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, వాళ్ళ పాలసీ మేకింగ్లో పాలసీలో మార్పు వల్ల అని చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. సో వీటన్నిటినీ ఆయన ప్రొజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకే మోడీ లాంటి వాళ్ళు స్వయంగా లోకేష్ని ఆహ్వానించారని కూడా చెప్తా ఉన్నారు. ఈ అంశాలు అక్కడ జనంలో కూడా చాలా ఈజీగా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకే లోకేష్ ఈరోజు బీహార్ ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళబోతా ఉన్నారు అని మనకున్న సమాచారం. మొత్తానికి మోడీ పెట్టుకున్న హోప్స్ని ఎంతవరకు లోకేష్ ఫుల్ఫిల్ చేయగలరు బీహార్లో అన్నది మనం చూడాలి.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.